రియల్ ఎస్టేట్ ఇప్పుడు పడిపోయిందంటారా, లేకుంటే కొనే వాళ్ళకి అవకాశం కల్పించిందంటారా?
రియల్ ఎస్టేట్ పడిపోవడం అనేది చరిత్రలో లేదు, జరగదు, రాబోదు కూడా. ప్రజెంట్ సిచ్యువేషన్ కొనేవారికి ఒక గొప్ప అవకాశం కల్పించిందని చెప్పుకోవచ్చు. మీరు అనుకున్నంత డ్రాస్టికల్ గ్రోత్ రాకపోవచ్చు, బట్ గ్రాడ్యువల్ గ్రోత్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. నిరంతరం పెరిగేది ఈ భూమి పైన ఏమైనా ఉంది అంటే ఖచ్చితంగా అది భూమి మాత్రమే. మీరు లాస్ట్ 10 ఇయర్స్ అనాలిసిస్ తీసుకుంటే 2014లో తెలంగాణ వచ్చింది, రియల్ ఎస్టేట్ సచ్చింది అని చెప్పి, కానీ ఆ రోజున్న రేట్ ఇప్పుడు దొరికే అవకాశం ఉందా? 2016 రోడ్ బ్యాన్ అయినప్పుడు నోట్లు రద్దయినాయి, ఫ్లాట్లు ఎవరు కొంటారని చెప్పి. ఆ టైంలో 2017లో రాయదుర్గంలో 42 crores per acre sold out అయిపోయి Hyderabad is the number one అని మళ్ళీ ఒకసారి ప్రూవ్ చేసింది. అట్ the same time 2020లో కోవిడ్-19 వచ్చింది, ప్రాణాలే పోతుంటే ప్లాట్లు ఎవరు కొన్నారని చెప్పారు. మళ్ళీ కోకాపేటలో 100 కోట్ల ఎకరం హైదరాబాద్ రికార్డ్ ని తనను తానే బ్రేక్ చేసుకుని మళ్ళీ మార్కెట్ లీడర్ గా నిలబడింది. రీసెంట్ గా గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత మళ్ళీ రియల్ ఎస్టేట్ పడిపోయిందని చెప్పేసి వార్తలు చాలా వచ్చాయి. రాయదుర్గంలో 177 crores 1 acre sold out అయ్యి రికార్డు బద్దలు కొట్టింది కదా రియల్ ఎస్టేట్, మళ్ళీ మార్కెట్ లీడర్ గా నిలబడింది కదా. మరి ఒకసారి ఆలోచన చేయండి, రియల్ ఎస్టేట్ పెరుగుతుందా, పడిపోతుందా? సో రియల్ ఎస్టేట్ కి పతనం అనేది ఉండదు. మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకొని హెచ్ఎండిఏ, డిటిసిపి అండ్ వైటిడిఏ ఇలా సర్టిఫైడ్ ఉన్న ప్రాజెక్ట్ లోకి వెళ్ళి ప్రపోజల్ గా చెక్ చేసుకొని మీరు ప్లాట్ తీసుకుంటే ఖచ్చితంగా ఎప్పుడు పెరుగుతూనే ఉంటుంది. Please do invest in real estate before price hikes and good luck.